మెదక్ పట్టణంలో భారీ వర్షం కురిసింది. సుమారు నాలుగు గంటల పాటు భారీ వర్షం కురవడంతో మెదక్ పట్టణం జలమయమైంది. ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. మెదక్ పట్టణంలో కాకుండా వివిధ గ్రామాల్లో కూడా పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు సమాచారం. మెదక్ పట్టణంలోని సాయినగర్, గాంధీనగర్, ఫతేనగర్, అజంపురలో వరద నీరు వచ్చింది. ప్రభుత్వ బాలికల కళాశాల చెరువును తలపించింది. వర్షం ప్రారంభం కావడంతోనే కళాశాల నుంచి విద్యార్థులను ముందస్తు జాగ్రత్తగా ఇంటికి పంపించేశారు. కళాశాల ఆవరణలో మోకాల్లోతు నీళ్లు రావడంతో విద్యార్థినులు అవస్థలకు గురయ్యారు. మోకాళ్ల లోతు నీళ్లు ఉండడంతో విద్యార్థినులు అవస్థలు పడ్డారు. ఈ కళాశాలలో వర్షం నీళ్లు కళాశాలకు రావడంతో జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి మాధవి రేపటి నుంచి ప్రభుత్వం మెదక్ ప్రభుత్వ బాలుర కళాశాలకు విద్యార్థులను తరలిస్తున్నట్టు మీడియాకు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బాలికల జూనియర్ కళాశాలను, పాలిటెక్నిక్ కళాశాలను సందర్శించారు. ప్రత్యామ్నాయంగా బాలుర కళాశాలల్లో విద్యాబోధన చేయాలన్నారు. త్వరలోనే ఈ కళాశాలను పరిశీలించి మళ్లీ ఇలాంటి సమస్య రాకుండా చూస్తానన్నారు.
ఇవాళ భారీగా వర్షాలు కుర- కురవడం వల్ల మన ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికలది మ్, ఇంచుమించు వాటర్లో మునిగినట్టు కనిపించింది. సో వాటర్ అన్నీ మనకి ముందు ఫ్రంట్ సైడ్లో రావడంతో విద్యార్థులకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన జ- ఆ, సందర్భం ఏర్పడింది. సో అందుకని విద్యార్థులందరినీ let off చేయడం జరిగింది, పంపించేశాము ఇళ్లలోకి. తర్వాత రేపు, ఎల్లుండి, తర్వాత గత ఇంకా ఒక ఫర్దర్ ఫోర్ ఫైవ్ డేస్కి బాయ్స్ కాలేజ్లో క్లాసెస్ వినాలి అని ఆమ్, కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. So as per the instructions of the honourable collector గారు, టెంపరరీగా విద్యార్థులు క్లాసెస్ అన్నీ కూడాను ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలులు మెదక్లో క్లాసెస్ వినవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
రేపు కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో రేపు ఒక త్రీ డేస్ వరకు కూడా మనము చాలా కాషియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో అందరు ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో లో లయింగ్ కాజ్వేస్ కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, కల్వర్ట్స్ కానివ్వండి, లాస్ట్ టైం మనకి భారీ వర్షాలు కురిసినప్పుడు చాలా రోడ్లు అవన్నీ కూడా నీట మునగడం జరిగింది. సో అటువంటి ఏవి కూడా దయచేసి ఎవరు కూడా క్రాస్ చేయాలనేసి క్రాస్ చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. So revenue department, police department, Panchayati Raj department, so వాళ్ళందరూ కూడా మీకు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి అవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. సో దయచేసి ఎవరు కూడా ఈ ఓవర్ఫ్లోయింగ్ రోడ్స్ అవన్నీ కూడా క్రాస్ చేసి మళ్ళీ ఆ వాటర్ ఫ్లోకి కొట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా క్రాస్ చేయొద్దు అని కూడా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో లాస్ట్ టైం కూడా మనకి ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయో, సో చెరువులు కానివ్వండి, రోడ్స్, కల్వర్ట్స్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మ్యాక్సిమం చాలా మటుకు కూడా మనం టెంపరరీ రిస్టోరేషన్ వర్క్స్ అనేది టేకప్ చేయడం జరిగింది. అవే కాకుండా కొన్ని మనకి మున్సిపాలిటీలో కూడా లో లయింగ్ ఏరియాస్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలని ఆ సురక్షిత ప్రాంతాలకు లాస్ట్ టైం కూడా తరలించినాం. బట్ ఒక్కసారి ఏంటంటే మనకి క్లౌడ్ బర్స్ట్ లాగా వచ్చి సో ఒకటేసారి చాలా పెద్ద ఎత్తున వర్షం, పొద్దున చూసినట్టయితే కూడా ఒక రెండు మూడు గంటలలోనే పెద్ద ఎత్తున హెవీ వర్షం మెదక్లో పడడం జరిగింది. సో అటువంటి వర్షాలు ఏమైనా పడ్డప్పుడు కొద్దిగా మనకి అక్కడ డ్రైనేజ్ సమస్య వస్తుంది. సో అటువంటి అన్నీ ఏమైనా ఉంటే కూడా టెంపరీ రిస్టోరేషన్ ఆల్రెడీ చేయడం జరిగింది. పర్మనెంట్గా కూడా సో పదే పదే ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా పర్మనెంట్గా కూడా ఏమేమి టేకప్ చేయాలని కూడా మరి ప్రభుత్వం మనకి ఆ ఎస్టిమేట్స్ అవన్నీ కూడా వేసి పంపించమని చెప్పడం జరిగింది. అవే కాకుండా మనకి స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా అక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే హెవీ రెయిన్స్కి సో వాటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎస్టిమేట్స్ వేసి పంపించడం జరిగా చేయమని చెప్పడం జరిగింది. సో చాలా మట్టుకు కూడా అటువంటి ఏమైనా ఉంటే కూడా అవి కూడా టేకప్ చేసి వాటన్నిటి కూడా పర్మనెంట్గా మనము సొల్యూషన్ చూపెట్టడం అనేది కూడా తొందరలోనే జరుగుతుంది. బట్ ప్రజలకు అందరికీ మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే మనము స్వీయ రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా అలర్ట్గా ఉండి అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసేటప్పుడు వాగులు, వంకలు, ఈ రోడ్లు, కల్వర్ట్లు ఇవన్నీ పొంగి పొర్లేటప్పుడు దయచేసి అవి క్రాస్ చేయాలనేసి ఎవరు కూడా ట్రై చేయొద్దు అనేసి కూడా వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
గర్ల్స్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ని. ఆహ్, చిన్న వర్షం పడినా కూడా ఆహ్, పిల్లలు లోపలికి రా ముఖ్యంగా మాకు బిల్డింగ్ చాలా బాగుంది కానీ ఎంట్రన్స్ లేదు దీనికి. ఎంట్రన్స్ ఎటు నుంచి కాలేజీలోకి ఎంటర్ అవ్వాలో తెలియటం లేదు. ఇది కూడా మా ఎంట్రన్స్ కాదు. యాక్చువల్‌గా అక్కడ సైడ్‌కున్న ఎంట్రన్స్ నుంచి మేము కాలేజీలోకి వెళ్ళాల్సి ఉంటది. అదంతా కాలువ, చెరువే ఉంది. కాబట్టి ఇది టెంపరరీ ఎంట్రన్స్‌గా ఇటు నుంచి నడుస్తున్నాం మేము. ఇది కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఇప్పుడు. అంటే అటు కాలేజీలోకి వెళ్ళడానికి అటు అసలు ఎంట్రన్స్ లేదు. ఇటు టెంపరరీ ఎంట్రన్స్ లేదు. అటు వెళ్ళిన వాళ్ళు అటే ఉండిపోతున్నాం, బ్లాక్ అయిపోయి. ఈ విధంగా పిల్లలకి చదువు అసలు విద్యా వ్యాసంగమే జరగడం లేదు. కాబట్టి ఆహ్, దయచేసి కలెక్టర్ గారిని, అఫీషియల్స్‌ని ఈ ప్లేస్‌లో నుంచి పిల్లలకి క్లాసెస్ జరిగే విధంగా చక్కటి బిల్డింగ్‌లోకి ఎక్కడైనా ఆల్టర్‌నేట్ అరేంజ్‌మెంట్ చేస్తే మాకు కాలేజు కొంచెం రిజల్ట్ ఇంప్రూవ్ కావడానికి, కొంచెం విద్యా వ్యాసంగం నడవడానికి అనుకూలంగా ఉండేటట్టుగా చేస్తారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.